Amaravati inner ring road scam కేసులో నారా లోకేష్ విచారణకు హాజరు కావాలంటూ సిఐడి పోలీసులు నోటీసు ఇచ్చిన సంగతి తెలిసిందే. 4వ తేదీ ఉదయం 10 గంటలకు విచారణకు హాజరు కావాలని పేర్కొన్నారు. ఈ కేసులో లోకేష్ను A14గా పేర్కొన్నారు. ఢిల్లీలోని tdp ఎంపీ గల్లా జయదేవ్ నివాసంలో ఉన్న లోకేష్కు సిఐడి అధికారులు వాట్సాప్ ద్వారా నోటీసులు ఇచ్చారు. 120B, 409, 420, 34, 35, 36, 37, 166, 167, 217 IPC 13 2 13 1 C and D సెక్షన్ల కింద నమోదైన కేసుల్లో విచారణ నిమిత్తం నోటీసులు ఇస్తున్నట్లు సిఐడి అధికారులు పేర్కొన్నారు. ఈ నోటీసులో 10 కీలక అంశాలను లోకేష్కు సిఐడి అధికారులు సూచించారు. భవిష్యత్తులో ఎలాంటి నేరాలకు పాల్పడకూడదని, ఎవిడెన్స్ను ట్యాంపరింగ్ చేయకూడదని, ఈ కేసుతో సంబంధమున్న వ్యక్తులను ప్రలోభ పెట్టడం కానీ బెదిరింపులకు గురి చేయటం కానీ చేయకూడదన్నారు. అవసరమైనప్పుడు కోర్టు ఎదుట విచారణకు హాజరు కావాలని, ఎప్పుడు అవసరమైతే అప్పుడు విచారణకు హాజరవ్వాలని, విచారణలో నిజానిజాలను తెలపాలని అన్నారు. హెరిటేజ్ ఫుడ్ సంస్థకు సంబంధించిన లావాదేవీలను, భూముల లావాదేవీల విషయంలో బోర్డు మీటింగ్స్కు సంబంధించిన మినిట్స్ బుక్ను, భూముల కొనుగోలుకు సంబంధించిన పేమెంట్స్ వివరాలను ఇవ్వాలన్నారు. కేసుతో సంబంధం ఉన్న దోషులను అరెస్ట్ చేసేందుకు పూర్తిగా సహకరించాలని, విచారణ కొనసాగించిన అన్ని రోజుల్లో ఈ కేసుకు సంబంధించిన ఏ ఆధారాన్ని ధ్వంసం చేయకూడదని, విచారణలో విచారణ అధికారి పెట్టే కండిషన్స్ను అనుసరించాలని అన్నారు. నోటీసులకు అనుగుణంగా విచారణకు హాజరు కానప్పుడు, సహకరించినప్పుడు సిఆర్పిసి 41A section ప్రకారం అరెస్ట్ తప్పదని హెచ్చరించారు. అయితే లోకేష్ని విచారించే సమయంలో రికార్డ్ చేయాలని, ఒకవేళ లోకేష్ సహకరించలేదని తెలిస్తే ఆ ప్రూఫ్ని కోర్టులో చూపించి అప్పుడు అరెస్ట్ చేయాలి అని tdp కోర్టుకు విన్నవించింది. అక్రమ అరెస్టు దృష్ట్యా ఇది ఎంతో అవసరమని tdp భావిస్తోంది. మొత్తానికి లోకేష్ అరెస్ట్కి ఎలాంటి అడ్డు లేదు అనుకున్న సమయంలో tdp కోర్టును ఆశ్రయించి భారీ ట్విస్ట్ ఇచ్చిందని నిపుణులు అంటున్నారు.